నిన్న జరిగిన దుర్ఘటన నాకు ఈరోజు ఉదయం తెలిసింది. నిన్న ఏదైతే ఇదివరకు పోర్ట్ స్టేడియం ఉందో ఆ స్టేడియం విశ్వనాథ్ కన్వెన్షన్స్ అని చెప్పి అలాట్ చేయటం అయింది. అది కూడా ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది. అసలు దానిపైన కూడా ఒక సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే చాలా ఆరోపణలు ఉన్నాయి. ఏదైతే అలాట్మెంట్ చేసినప్పుడు టెండర్ ప్రీబిడ్లో ఉన్న టెండర్ కండిషన్స్ అలాట్మెంట్ అయిన తర్వాత మార్చేశారు అని చెప్పి కొన్ని వార్తలు వస్తున్నాయి. అది వాస్తవమా కాదా అనేది మనకి తెలియదు. తెలియకుండా ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు. నేను చైర్మన్ గారితో తర్వాత అది సెపరేట్గా మాట్లాడి ఆ విషయాన్ని మేము ఏ విధంగా చేయాలో, అవసరమైతే సెంట్రల్ మినిస్టర్కి లేకపోతే ఇంకా మినిస్ట్రీకి కూడా నేను ఆ విషయాన్ని తీసుకుని వెళ్ళి దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా మేము చేస్తాం. కానీ నిన్న జరిగిన జరిగిన దుర్ఘటనకి ముందే మే నాలుగో తారీఖున గో కార్టింగ్లో మా నా మనవరాలు మా నా మా మనవరాలు పేరు సాన్వి, సాన్వి స్మయ ఇద్దరు కూడా గో కార్టింగ్కి వెళ్ళారు. మా అమ్మాయి చిన్నమ్మాయి, అమ్మాయి పేరు స్మయ. ఆ గో కార్టింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ హెల్మెట్ ఇచ్చారు. తర్వాత ఆ చిన్న కారులో కూర్చోబెట్టారు. సరే డ్రైవ్ చేసుకుని ఏదో చిన్నపిల్లల ఆట కాబట్టి చేస్తూ ఉంటే పక్కది వెహికల్ తగిలి అక్కడ సేఫ్టీ బెల్ట్ లేని మలాన డైరెక్ట్గా తుళ్ళిపోయి రోడ్డు మీద పడిపోయి హెల్మెట్ కూడా ఊడిపోయి రెండు థైసు కూడా డీప్ కట్ అయిపోయి సుమారు నలభై ఐదు రోజులు బెడ్ మీద ఉంది. నలభై ఐదు రోజులు బెడ్ మీద ఉన్నప్పటికీ కూడా ఆ సమయంలో ఇదేదో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇంకా డెవలప్ చేస్తున్నారు, ఇది పొరపాటు మా వాళ్ళు పొరపాటేమో అనే భావనతోటి నేను పెద్దగా రియాక్ట్ కాలేదు. అయినప్పటికీ కూడా ఆ మేనేజ్మెంట్ ఆ విశ్వనాథ్ కాశీ విశ్వనాథ్కి నేను చెప్పడం జరిగింది, అయ్యా మీరు చాలా తగిన జాగ్రత్తలు చేయాలి, దీనికి ఏమైనా ఐఎస్ఓ సర్టిఫికేషన్ సర్టిఫికేషన్ ఏమన్నా ఉందా, సేఫ్టీ సెక్యూరిటీ ఏ విధంగా చేస్తున్నారు అంటే మేము అద్భుతంగా చేస్తున్నాం సార్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అట్లాగే తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే చాలామంది పిల్లలకి బ్యాక్ బోన్స్ ప్రాబ్లం వచ్చి, మా అమ్మాయి కూడా బ్యాక్ బోన్ ప్రాబ్లం వచ్చింది, అయినప్పటికీ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కోలుకుని మళ్ళీ నార్మల్ అయింది, అది వేరే విషయము. తర్వాత కొంతమంది లిప్స్ కట్ అయిపోయిన వాళ్ళ క్లాస్మేట్సే ఉన్నారు, అట్లాగే ఫెయింట్ అయిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా సరే దాన్ని ఏదో రెక్టిఫై చేసామని చెప్పి చెప్పిన మలానా నార్త్ నియోజకవర్గంలో ఆ పర్టికులర్ దానికి నేను శాసనసభ సభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా సరే జాగ్రత్త తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నిన్న జరిగిన దుర్ఘటన చాలా మనసుని చాలా బాధతోటి నిండిపోయేటట్టు చేసింది. అంటే ఈ ఏదైతే వాసుపల్లి గర్గర్రావు, ఆయన పేరు గర్గరావు, తర్వాత ఆయన్ని గంగాధర్ అని పిలుస్తారు, వాడబలిజ బై కమ్యూనిటీ. ఆయన చేస్తున్నది బిజినెస్, ఫిషింగ్ హార్బర్లో చేస్తున్నారు. ఆ తల్లి పేరు వాసుపల్లి శ్రీలక్ష్మి, బాబు పేరు ఎవరైతే చనిపోయిన బాబు ఉన్నాడో అది రిషిత్ సాయి శంకర్, ఎనిమిది సంవత్సరాల వయసు, సెకండ్ క్లాస్లో స్మార్ట్ కిడ్స్ మురళీనగర్లో చదువుకుంటున్నాడు. నా నార్త్ అసెంబ్లీ నలభై తొమ్మిదో వార్డు పిఆర్ గార్డెన్స్, అట్లా Kancharapalem fourth town police station లిమిట్స్లో వస్తున్నాడు. ఈ ఫోటో చూస్తేనే నాకు చాలా బాధాకరమైన విషయం. ఎంత చిన్నారి, ఈ చిన్నారి ప్రాణాల్ని తీసేసింది ఎవరో తెలుసా? కేవలము ఆ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ వాళ్ళు ఈ అబ్బాయిని ప్రాణాల్ని తీసేశారు, చంపేశారు. ఇతని చావుకి కారణం ఆ విశ్వనాథ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్. దానికి కారణం ఏంటంటే ఇతను స్విమ్మింగ్కో లేకపోతే వాటర్ స్పోర్ట్కి అని చెప్పి వేసవి కాలం కదా అని చెప్పి ఆ వాటర్ స్పోర్ట్స్కి వెళ్తే, అబ్బాయా వాటర్ స్పోర్ట్స్కి వెళ్తే అక్కడ జరిగిన ఇన్సిడెంట్, అక్కడ ఎవరూ కూడా మరి సరి అయిన అక్కడ ఎవరైతే కోచ్ కానీ లేకపోతే అటెండెంట్స్ కానీ ఎవరు కూడా లేరు. వీళ్ళు వెళ్ళింది ఐదుగురు వెళ్ళారు, ఇద్దరు పెద్దలు వెళ్ళారు, ముగ్గురు పిల్లలు వెళ్ళారు. ముగ్గురికి రెండు వేల నాలుగు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు కలెక్ట్ చేశారు. మళ్ళీ ఇద్దరు పెద్దలు, ఈ అబ్బాయి తల్లి, తర్వాత మేనమామ వైఫ్, వాళ్ళిద్దరూ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే ఎనిమిది వందల రూపాయలు ఒక్కొక్కళ్ళు కట్టాలి. ఎనిమిది వందల రూపాయలు ఎందుకు ఇంత డబ్బు ఖర్చు అంటే ఐదుగురు వెళ్తే ఐదు ఎనిమిది నాలుగు వేల రూపాయలు దోచుకున్నాడు ఈ ఏదైతే ఈ స్పోర్ట్స్ క్లబ్ వాడు. సో అందుకని చెప్పి వీళ్ళిద్దరూ తల్లిదండ్రుల కింద వెళ్ళిన వాళ్ళు, వాళ్ళు సంరక్షకులుగా వెళ్ళిన వాళ్ళు ఒక్కొక్కడు ఎనిమిది వందల రూపాయలు కట్టాలనే ఉద్దేశంతో బయట ఉండిపోయి, అమ్మ మేము లోపలికి వెళ్తామంటే మీరు డబ్బులు కట్టకుండా వెళ్ళేదానికి అవకాశం లేదని చెప్పి తేల్చి చెప్పిన దుర్మార్గులు పిల్లల్ని లోపలికి తీసుకుని వెళ్ళి మళ్ళీ ఆరింటికి తీసుకుని వెళ్ళారు. ఏడు గంటల కల్లా వెంటనే వాళ్ళు వాళ్ళు స్టాఫ్ ఇద్దరు టూ వీలర్ మీద అర్జెంటుగా బయటికి తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు చూసి ఈ తల్లి వెంటనే ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తున్నారంటే ఎన్ఆర్ఐ కిమ్స్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ అప్పుడు వెంటనే చెప్పడం జరిగింది, బ్రాట్ డెడ్ అంటే చనిపోయేటప్పటికి. అంటే వీళ్ళు కళ్ళు మూసుకుంటున్నారా? ఈ వెధవలకి కనీసం ఇంగిత జ్ఞానం ఉండొద్దు. అక్కడ చిన్న పిల్లలు, చిన్నారులు, వాళ్ళు సంరక్షకులుగా మనం చూడవలసిన బాధ్యత లేకుండా కేవలము డబ్బు అపేక్షతో తప్ప ఇంకా వేరేది ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని వాళ్ళని వదిలేయటం వలన వాడు పసిపిల్లోడు ప్రాణం పోయింది. సరే, ఇప్పుడు దాంట్లో జరుగుతున్నది ఏదైతే గో కార్టింగ్ ఒకటి ఉందో, గో కార్టింగ్ గురించి నేను చెప్పాను. మా మనవరాలు స్మయ జరిగిన ఇన్సిడెంట్ మే ఫోర్త్ నాడు జరిగింది గో కార్టింగ్లో. అట్లాగే వాటర్ వరల్డ్ వాటర్ వరల్డ్ నిన్న జరిగింది, నిన్న చని చనిపోవడమే జరిగింది. అట్లాగే ఇంకా అడ్వెంచర్ సైక్లింగ్ ఒకటి ఉంది, అది కాకుండా స్నో వరల్డ్ ఒకటి ఉంది, తర్వాత జంపింగ్ ఒకటి ఉంది. అక్కడ పిల్లలు జంప్ చేస్తారు, కానీ రేపొద్దుట బ్యాక్ బోన్కి ప్రాబ్లం వచ్చే విషయం రావచ్చు. అది దానికి దేనికి కూడా సర్టిఫికేషన్ లేదు, ఒక స్టాండర్డ్స్ అనేది ఉండవలసిన అవసరం ఉంది, దేనికి లేదు. అట్లాగే రోప్ వే, మొన్న నేను ఏదో ప్రోగ్రామ్ కని వెళ్తే రోప్ వే పైనుంచి సుమారు ఫిఫ్టీ ఫీట్ హైట్ నుంచి ఒక రోప్ మీద ఒక చిన్న చైర్ లాంటి దాంట్లో కూర్చుని ఒక మోటరైజ్డ్ సిస్టమ్ తోటో లేకపోతే ఎలక్ట్రిక్ సిస్టమ్ తోటో ఒక ఒక పైపు నుంచి రెండో వైపుకి వెళ్ళిపోవటం చూస్తుంది. అప్పుడే నాకు అరే చాలా భయం అనిపించింది, ఇదేంటిది ఇంత సేఫ్టీ సెక్యూరిటీ ఏమన్నా ఉన్నాయా, తీసుకున్నారా, తీసుకుంటే ఎవరి దగ్గర తీసుకున్నారు. ఇది ఇంకా నేను ఇంకా ఎంక్వైరీ చేద్దామని అనుకునే లోపునే ఇటువంటి సంఘటన జరగటం అనేది చాలా దురదృష్టకరము. అట్లాగే దానికి ఫన్ ఫ్యాక్టరీ అని చెప్పి అక్కడ కూడా ఇంకొక ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కింద ఒకటి ఒకటి తయారు చేయడం జరిగింది. తప్పనిసరిగా నేను కోరేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆల్రెడీ నేను కలెక్టర్ గారికి నాకు తెలిసిన వెంటనే పది గంటలకి నేను ఫోన్ చేసి పది గంటల పది గంటల పది గంటల పదిహేను నిమిషాలకి ఫోన్ చేసి, అయ్యా కలెక్టర్ గారు దయచేసి ముందు వాళ్ళు safety security precautions certification.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.